ఈ విధమైన వేదాంత అర్థాలతో బ్రహ్మంగారు అనేక బోధలను సులభ శైలిలో బోధించారు. వాటిని మానవ కళ్యాణం కోసమై వెదజల్లారు. ఆత్మజ్ఞానం లేని మానవుడు తన జన్మను సార్థకం చేసుకొనలేడు. జీవితమే అర్థం లేనిదవుతుంది. దుర్లభం ప్రాప్య మానుష్యం తత్రాపి నరజన్మం అన్నారు పెద్దలు. సృష్టిలోని జలచర, ఖేచర, భూచరాది కోట్లాది జీవరాశిలో మానవ జన్మను పొందటం చాలా దుర్లభం. అంతటి అత్యంత కష్టతరమై దుర్లభ్యమైన జన్మను మనం పొందాం, మానవులుగా మసలుతున్నాం. కానీ మానవత్వం ఎంత కలిగి ఉన్నాం? మానవత్వమే పూర్తిగా లేని వారికి దైవతత్వం లభించటం కష్టమవుతుంది. కనుకనే బ్రహ్మంగారు మానవుడు మానవునిగా జీవించటం ముందుగా అలవాటు చేసుకోగలిగితే దైవత్వం త్వరగా సాధించగలడు అంటారు. జీవుడు ఎన్ని జన్మలు ఎత్తి